అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణులు, బాలింతలు, చిన్నారుల్లో రక్తహీనత నివారణ కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా అంగన్వాడీల్లో రాగి లడ్డూల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్గల్లో పోషణ అభియాన్ పథకంలో భాగంగా అంగన్వాడీ విద్యార్థులు, బాలింతలు, గర్భిణులకు మరి వారానికి ఒకసారి ప్రయోగాత్మకంగా చేపట్టిన రాగి లడ్డూల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ అనురాగ్ జయంతితో కలిసి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీమతి వాకాటి కరుణ ప్రారంభించారు. ఈ సందర్భంగా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి కరుణ మాట్లాడుతూ పౌష్టికాహార లోపంతో బాలింతలు, గర్భిణులు, అంగన్వాడీ కేంద్రాల్లో చదివే విద్యార్థులు మరి బాధపడుతున్నారని గ్రహించి జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని 587 అంగన్వాడీ కేంద్రాల ద్వారా రాగిపిండి, నెయ్యి, పల్లీలు, బెల్లంతో చేసిన లడ్డూలను పంపిణీ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఏ ఒక్క చిన్నారి పౌష్టికాహార లోపంతో బాధపడకూడదనే ఉద్దేశంతో మిల్లెట్ ఫుడ్ ఫెస్టివల్ను ప్రారంభించామని తెలిపారు. రక్తహీనతతో బాధపడుతున్న గర్భిణులు, బాలింతలు ఐరన్తో కూడిన పౌష్టికాహారాన్ని తీసుకోవాలని సూచించారు.
పోషక ఆహారం లోపం అనేది మనకి తెలంగాణ రాష్ట్రం చాలా అభివృద్ధి అనేది చెందింది. చాలా వాటిల్లో హెల్త్లో మనం మూడో స్థానంలో ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం. కానీ పోషక ఆహారం లోపం అనేది చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 40% మహిళలు, అమ్మ మీరందరూ ఇప్పుడు కడుపుతో ఉన్నారు, చిన్న బిడ్డలకి తల్లులుగా ఉన్నారు. మరి మీ పోషక ఆహారం అనేది మీరే చూసుకోవాలి. ఎనీమియా అనేది చాలా ఎక్కువ అనేది ఉన్నది. ఎనీమియా అంటే ఏంటో తెలుసా మీకు? సో ఎనీమియా అనేది చాలా ఎక్కువ ఉంది. దాదాపు 40% మహిళలకి ఎనీమియా అనేది ఉంటుంది. అలాగే దాదాపు 35% మంది పిల్లలు వాళ్ళ వయసుకి తగ్గిన హైట్ కానీ వెయిట్ కానీ మనకి లేరు. అది మన మంచి పోషక ఆహారం తీసుకుంటే వస్తుంది. అది మన ఇంట్లోనే పప్పు, ఆకుకూరలు ఇప్పుడే నా ముందర చెప్పిన వ్యక్తి చెప్పారు. మరి ఈ కార్యక్రమం ద్వారా మన అనురాగ్, మన కలెక్టర్ గారు మహిళలకి, పిల్లలకి రాగి లడ్డు ద్వారా వాళ్ళకి అందవలసిన పోషణ అనేది ఇవ్వడానికి ముఖ్యంగా ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమం అనేది చేపట్టారు.
ఈ ప్రోగ్రాం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పౌష్టికాహారంలో లోపం అనేది పిల్లల ఎదుగుదలకి, ఫ్యూచర్లో వాళ్ళ గ్రోత్కి చాలా పెద్ద ఇంపెడిమెంట్ అండ్ వారికి ఆరోగ్యానికి మంచిగా ఎదగకుండా ప్రివెంట్ చేస్తుంది. అట్లాంటి లోపం సరిదిద్దుకోవడం కోసం వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రభుత్వం వివిధ పథకాల ద్వారా పౌష్టికాహారం మన అంగన్వాడీ కేంద్రాల్లో అందించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు కూడా మనం అండర్ న్యూట్రిషన్ కానీ, మాల్ న్యూట్రిషన్ కానీ, అండర్ వెయిట్ కానీ, స్టంటింగ్ కానీ అబ్జర్వ్ చేస్తుంటాం. అలానే గర్భవతి స్త్రీలు అనీమియా అనే బాధ అందరికీ తెలుసు. దానివల్ల ఆ స్త్రీకి కానీ పుట్టబోయే పిల్లలకి కానీ ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని అడ్రస్ చేయడం కోసం మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మిల్లెట్ సిరిపోషణ అని millet food festival program take up చేయడం జరుగుతుంది. గౌరవ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు మిల్లెట్స్ని ప్రోత్సహిస్తే పిల్లలకి సరైన పౌష్టికాహారం లభిస్తుంది.